మరో సీక్వెల్ కి పక్కా ప్లానింగ్ అపజయం అనేది లేకుండా వరుసగా విజయాలు సాధిస్తూ దూసుకెళ్తున్న దర్శకుడు అంటే ఠక్కున గుర్తొచ్చే దర్శక ధీరుడు రాజమౌళి. ఆ తర్వాత మైండ్లోకి వచ్చేది అనిల్ రావిపూడి. అవును, అనిల్ రావిపూడి కూడా పటాస్ నుంచి భగవంత్ కేసరి వరకు అసలు ఫ్లాప్ అనేది లేకుండా హిట్ మీద హిట్ కొడుతూ సక్సెస్ఫుల్ గా జర్నీ కంటిన్యూ చేస్తున్నాడు. ఇప్పుడు విక్టరీ venkatesh తో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమా సంక్రాంతికి థియేటర్స్ లోకి వస్తుంది. అయితే అనిల్ రావిపూడి తను చేసిన సినిమాల్లో ఓ సినిమాకి సీక్వెల్ తీయొచ్చు అని చెప్పడం ఆసక్తిగా మారింది. ఇంతకీ ఏ హీరో మూవీకి సీక్వెల్ స్టోరీ రెడీ చేశాడు? మహేషా, బాలయ్య, వెంకినా అనేది ఆసక్తికరంగా మారింది. అనిల్ రావిపూడి దిల్ రాజుకి ఆస్థాన దర్శకుడిగా మారి మంచి విజయాలు అందించాడు. ఇప్పుడు సంక్రాంతికి మరో విజయాన్ని అందించడానికి రెడీ అయ్యాడు. ఈ సినిమా ప్రమోషన్స్ బాధ్యతలన్నీ తన భుజాలపైనే వేసుకుని విపరీతంగా ప్రచారం చేస్తున్నాడు. ఈ ప్రమోషన్ ను కూడా చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నాడు. వెంకీ పాత సినిమాల గెటప్స్, సూపర్ హిట్ సాంగ్స్ ఉపయోగించి ఈ సినిమాను జనాల్లోకి బాగా తీసుకెళ్లాడు అనిల్ రావిపూడి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ కాకుండానే బ్లాక్ బస్టర్ అయింది అనేంతగా టాక్ వచ్చిందంటే ఆ క్రెడిట్ అంతా అనిల్ రావిపూడిదే. ఇక అసలు విషయానికి వస్తే F2 సినిమాకి సీక్వెల్ గా F3 తీశారు కదా, మరి సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి కూడా సీక్వెల్ తీస్తారా అని అడిగితే F2 లానే సంక్రాంతి వస్తున్నాం కూడా సీక్వెల్స్ తీయడానికి, కథని కొనసాగించడానికి మంచి అవకాశం ఉందన్నారు. నాకైతే ఇందులో మరో సినిమా చేయాలని ఉందన్న తన మనసులో మాట బయటపెట్టారు అనిల్. వెంకీ అనిల్ మధ్య మంచి అనుబంధం ఉంది. అలాగే నిర్మాత దిల్ రాజుతో అయితే అంతకు మించి బాండింగ్ ఉంది. అందుచేత సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయి హిట్ అయిన తర్వాత సీక్వెల్ అనౌన్స్ చేస్తారేమో. ఏదేమైనా అనిల్ మామూలోడు కాదు, అనుకున్నట్టుగానే సీక్వెల్ తీస్తాడనే టాక్.